Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే నిన్న ఉండవల్లిలో కలవడం జరిగింది. దేనికోసం కలిసిరని చెప్పేసి అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనకున్న కన్సర్న్ ఏదైతే ఉందో, కాకినాడ పోర్ట్ ఏదైతే రేషన్ బియ్యం స్మగ్లింగ్ అవుతుందో ఆ పోర్ట్లో రేషన్ బియ్యమే కాకుండా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన గత 5 సంవత్సరాల నుంచి ఏమేమి స్మగ్లింగ్ అవుతున్నాయని చెప్పేసి అయితే పవన్ కళ్యాణ్ గారు ఒక లిస్ట్ తీసుకోవడం జరిగింది. ఆ లిస్ట్లో జరుగుతున్న స్మగ్లింగ్ అన్నిటి కోసం చంద్రబాబు నాయుడు గారికి ఎక్స్ప్లెయిన్ చేసి లీగల్గా ఎటువంటి యాక్షన్స్ తీసుకోవాలి ఆ పోర్టు మీద అని చెప్పేసి అయితే మాత్రం డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోర్ట్లో ఏవైతే స్మగ్లింగ్ జరుగుతుందో, గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, అన్నదారు ఏదైతే పర్మిషన్ లేకుండా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ పోర్ట్లో గత 5 సంవత్సరాల నుంచి అయితే స్మగ్లింగ్ అయితే అవుతున్నాయి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి ఆ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనుసైగల్లో ఈ స్మగ్లింగ్ అయితే అవుతుంది. ఈ స్మగ్లింగ్ అవుతుందని చెప్పేసి తెలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పోయిన తర్వాత కూడా ఆడికి పవన్ కళ్యాణ్ గారు ఆడికి పోయిన తర్వాత కూడా పోర్ట్లో ఉన్న అధికారులు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా పవర్ పోయినా సరే కూడా వైఎస్ఆర్సీపీ కనుసందల్లోనే ప్రజెంట్ ఆ పోర్ట్ ఉంది. అది వాస్తవం. ఈ వాస్తవాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికనే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఎందుకంచి ఏం మాట్లాడారని చెప్పేసి అంటే, పోర్ట్లో పర్మిషన్ లేకుండా ఏవైతే అన్ని స్మగ్లింగ్ అవుతున్న ఐటమ్స్, ఆ ఐటమ్స్ లిస్ట్ చెప్పి దాని వెనక ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ బలగం అంటే వాళ్ళ బలం ఎట్లుంది, ఏ ధైర్యం చూసుకుని వాళ్ళు ఇవన్నీ చేస్తారని చెప్పేసి అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ఏ ఇన్పుట్స్ అయితే ఉన్నాయో ఆ పోర్ట్ని యాక్షన్ తీసుకోవడానికి, ఇటువంటివి ఏవి జరగకుండా యాక్షన్ తీసుకోవడానికి ఏవైతే ఉన్నాయో నాదెండ్ల మనోహర్ గారు ఈ పౌరశాఖ మినిస్టర్గా అయిన తర్వాత ఆయన ఒక డాక్యుమెంటరీ ప్రిపేర్ చేసి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే పవన్ కళ్యాణ్ గారు దాన్ని చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్ళి ఇన్ని ఇగో మంత్లీ ఇంత గంజాయి స్మగ్లింగ్ చేస్తారు, ఇంత డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తారు, ఇన్ని బియ్యం స్మగ్లింగ్ చేస్తారు అని చెప్పేసి ఇల్లీగల్గా ఏవైతే చేస్తారో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు దాన్ని సెంట్రల్ ఏదైతే పోర్ట్ ఉందో పోర్టు సెంట్రల్ గవర్నమెంట్ దానిలో ఉంటుంది కాబట్టి పోర్ట్ అధికారులు ఎవరైతే హయ్యర్ లెవెల్లో ఉన్నారో అధికారులు వాళ్ళతో మాట్లాడి ఈ వచ్చిన ఇన్పుట్స్ అంతా కరెక్టా కాదా, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో మాట్లాడి అసలు ఇవన్నీ నిజంగానే జరుగుతున్నాయి అక్కడ నుంచి, దీనికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా, దీని వెనక ఎవరున్నారని చెప్పేసి అయితే మాత్రం వాళ్ళు కూడా ఆరా తీసి దీనికి ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలి, కాకినాడ పోర్ట్ నుంచి ఇట్లా ఏదైతే ఇల్లీగల్గా ఏదైతే జరగద్దో స్మగ్లింగ్ కావచ్చు, నా ఓన్లీ డ్రగ్స్ అనే కాదు, మత్తు పదార్థాలు, అది మందు కావచ్చు, మందు అంటే నాణ్యత లేని మందు, జగన్మోహన్ రెడ్డి గారి మందు ఏదైతే ఉందో అందులో దానికి కొంచెం డోసు మించిన అటువంటి మందులు కావచ్చు, చాలా ఐటమ్స్ అయితే మాత్రం అక్కడ నుంచి అవుతున్నాయని చెప్పేసి మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఒక డాక్యుమెంటరీ తయారు చేసి సీఎం గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సీఎం గారు దాన్ని దృష్టిలో ఉంచుకొని సెంట్రల్ పోర్ట్ అథారిటీ ఎవరికైతే వస్తుందో ఆ సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి పోర్టు ఒకవేళ ఇవన్నీ నిజంగా జరుగుతున్నట్టయితే వీటికి ఎవిడెన్సెస్ ఉంటే పోర్ట్లో ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు, ఇంకా ముందు ముందు ఎప్పుడు ఇటువంటివి పోర్ట్లో జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అయితే మాత్రం వీళ్ళిద్దరు డిస్కస్ చేసుకోవడం జరిగింది. దానికి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న పవన్ కళ్యాణ్ గారి ఇన్పుట్స్, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న వాళ్ళ ఇన్పుట్స్ రెండు ఒకసారి క్యాలిక్యులేషన్ చేసి ఏది వాస్తవం ఏది అవాస్తవం అని చెప్పి ఒక డాక్యుమెంటరీ మళ్ళీ సపరేట్గా ప్రిపేర్ చేసి దాన్ని పోర్ట్ అథారిటీకి పంపించి వీళ్ళకి ఇప్పుడు వీళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్తోని దీని వెనక ఎవరెవరు ఉన్నారు, దీన్ని ఎట్లా చేస్తే కరెక్ట్ అవుతుంది అని చెప్పేసి అయితే మాత్రం దాని గురించి డిస్కస్ చేయడం జరిగింది. సెకండ్ వచ్చేసి ఎవరైతే పోర్ట్లో పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయలేదు, ఒక రాష్ట్రానికి చెందిన డిప్యూటీ సీఎంకే పోర్ట్లో ఉన్న అధికారులు సపోర్ట్ చేయకపోతే అసలు ఏ ధైర్యం చూసుకుని వాళ్ళు సపోర్ట్ చేయలేదు. ఇట్లనే జరిగితే ఇంకా పబ్లిక్, కామన్ పబ్లిక్ అయితే ఇంకా అసలు దేకను కూడా దేకడు ఎవడు. ఇట్లా ఒక డిప్యూటీ సీఎంకే వాళ్ళు సపోర్ట్ చేయకపోతే పోర్ట్లో ఉన్న అధికారులు, నార్మల్ పీపుల్ నీయేసో నాయసో ఎవడు పట్టించుకోడు, ఎవడు పట్టించుకోడు. వాళ్ళు ఏదైనా చేసే అంటే ఎవడు అడిగే హక్కు కూడా ఉండదు అక్కడ. సో దానికోసం ఇట్లా పోర్ట్లో ఎవరైతే ఇందులో పోర్ట్లోనే కాదు, మర్చిపోయినా మిస్ చేసిన ఇది, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలామందికి చేతులు ఉన్నాయి ఇందులోని. ఎవరైతే పోలీసులు ఆ రేషన్ బియ్యం పోర్టు దాకా ఏవైతే వస్తున్నాయో అవి బియ్యమే కావచ్చు, డ్రగ్సే కావచ్చు, గంజాయి కావచ్చు, ఆ సిటీ కాకినాడ సిటీ పరిసర ప్రాంతాల్లో ఏడికెంచి ఇడికి వస్తున్నాయి, ఎవరు లోడ్ చేస్తారు, ఏ వెహికల్స్లు వస్తున్నాయి, అసలు పోర్టుకు చేరుకొని పోర్టులో వెహికల్స్ని తీసి షిప్లలో ఎట్లా వేస్తారు. సో ఇవన్నీ కూడా చాలా పెద్దగా డిస్కస్ చేయడం జరిగింది. అదేదో నార్మల్గా తూపా మంత్రంగా వదిలేసే కేసు కాకుండా పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా తీసుకున్న కేసు ఇది. అది చంద్రబాబు నాయుడు గారు అనుభవాన్ని తీసుకొని అసలు దీన్ని స్టాప్ చేయాలంటే ఎట్లా స్టాప్ చేయాలి, ఏ విధమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే మాత్రం చాలా డీప్గా డిస్కషన్ చేయడం జరిగింది. వాళ్ళ మీటింగ్కి ఏదో ఏదో కాదు ఇదే. దీనిలో గవర్నమెంట్ పోయినా సరే కూడా చాలామంది అధికారులు దీనిలో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. చాలా 5 ఏళ్ళ నుంచి కంటిన్యూ చేస్తారు కాబట్టి అందులో కొంతమంది ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఆ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరెవరు, ఎవరు సపోర్ట్ చేస్తారు, అందులో పోలీస్ డిపార్ట్మెంట్ ఉందా, లేకపోతే పోర్టులో పెద్ద పెద్ద అధికారులు ఎవరైనా ఉన్నారా, లేకపోతే కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఈ ఎమ్మెల్యేలు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా సపోర్ట్ చేస్తారా, ఎంపీ ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి అయితే అన్ని విధాలుగా అయితే మాత్రం దాని మీద స్టడీ చేయడం జరిగింది. ఇది మంచిది కాదు అని చెప్పేసి ఒక అవగాహనకు వచ్చిన తర్వాతనే, ఎందుకంటే ఇవన్నీ ఆంధ్ర రాష్ట్రానికి వస్తే ఖచ్చితంగా ఈ డ్రగ్స్, గంజాయి ఇవన్నీ వస్తే ఏం చేస్తారు, యూత్ అంతా దాని మీదనే పడతారు, వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి దీన్ని ఎట్లా అరికట్టాలి, దీన్ని మొత్తం కాంప్లికేటెడ్ చేసి చిల్లర వందర చేసి కాకుండా ఒక ప్రొఫెషనల్గా ఎవరికి ఆటంగా, రాష్ట్రానికి చెడ్డ పేరు రాకుండా, పోర్టుకు ఒక చెడ్డ పేరు రాకుండా, వ్యక్తులకు చెడ్డ పేరు రాకుండా ఏ విధంగా యాక్షన్ తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి అయితే మాత్రం నిన్న డిస్కస్ చేసి దానికి అనుగుణంగా ప్రణాళికలు చేసి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, సీజ్ the ship అని చెప్పేసి అన్నారు.
అంటే అట్లా చెప్పంగానే అట్లా అయ్యేది కాదు కదా, దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి వీళ్ళ లెవెల్స్లో వీళ్ళకున్న అథారిటీతో నేను చెప్పొచ్చు. బట్ అక్కడ యాక్సెప్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో సెంట్రల్ గవర్నమెంట్ అథారిటీలో ఉన్న పోర్ట్ ఎవరైతే ఉన్నారో అధికారులు వాళ్ళు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసేటట్టు ఇదంతా ఒక క్లారిటీగా మాట్లాడి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోసం అయితే నేను మాట్లాడడం జరిగింది. తొందరగానే అటువంటి సొల్యూషన్ వచ్చి ఈ డ్రగ్స్ ఇల్లీగల్ ఏవైతే ఉన్నాయో ఇటువంటివి ఏవి కూడా స్మగ్లింగ్ అవ్వకుండా ఉంటే మాత్రం ఆ పోర్టుకి ఇంకొంచెం మంచి పేరు వచ్చి ఇంకా మంచి పనులకైతే పోర్టును వాడుకోవచ్చు అని చెప్పేసి అయితే మాత్రం నిన్న పవన్ కళ్యాణ్ గారు సూచన చేయడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు కూడా చాలా పాజిటివ్గా ఇచ్చి మీరు ఏదైతే కన్సర్న్ ఉందో ఖచ్చితంగా ఎంత తొందరగా అంత తొందరగా దాన్ని సొల్యూట్ చేసి దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చూపిస్తానని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. ఇదే నిన్న వాళ్ళిద్దరు జరిగిన డిస్కషన్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.